మీరు పెద్ద మనసు చేసుకొని నన్ను అర్థం చేసుకుంటారని భావించి ఈ మెసేజ్ మీకు అందిస్తున్నాను. నిన్నటి దినము ఎలక్షన్స్ రిజల్ట్స్ రావడంతో ప్రతి గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిగా దాడులు, దాడులకు ప్రతి దాడులు జరుగుతున్నాయి. దీనిలలో ఎక్కువ శాతము slum persons, not educated persons ఎక్కువ ఉన్నారు. వాళ్ళకు పాపము ఏది తెలియదు. అటువంటి వాళ్ళకు రాజకీయ పిచ్చి పట్టించి రాజకీయాల రాజకీయ సానుభూతి కొరకు వాళ్ళని తీసుకొని దాడులకు ప్రతి దాడులకు సహకరించమని చెబుతున్నారో లేక వాళ్ళే వస్తున్నారో తెలియదు. కానీ వాళ్ళకు ఉన్న ఆస్తి కొంత, తాతలు సంపాదించిన ఆస్తి ఎకరా, ఒక ఎకరా, రెండు ఎకరాలు ఉంటాయి. అవి పల్లెటూర్లలో ఐదు లక్షలు, పది లక్షలు పోగా వాళ్ళకు వచ్చేది పది లక్షలు. వాళ్ళ భార్య పిల్లలైతేమి, వాళ్ళ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళకైతేమి, వాళ్ళు పోషించుకునేది ఆ పొలాలే. ఆ పొలాలు వీళ్ళు గొడవలు పడి రాజకీయంలో అమ్ముకోవాల్సింది వస్తుంది. ఎందుకంటే గొడవలు పడిన తర్వాత కోర్టులు, జైళ్ళు, దానిలో చుట్టూ తిరుగుకుంటూ ఈ పది లక్షలు పోగొట్టుకోగా వానికి భార్య పిల్లల్ని సాకడానికి ఇబ్బంది అవుతుంది. ఈ పది లక్షలు పోతే ఏమన్నా మంచిగా ఉంటాడంటే వానికి ఏమన్నా ఈరోజు తల పగలగొట్టుకుంటే ఏమన్నా అసెంబ్లీలో వానికి మైక్ ఇచ్చి మాట్లాడమంటారా? ఏం కాదు కదా. లేదనుకో ఇతనే పెద్ద తోపు అనుకుంటే ఈ వీళ్ళ నాయకుల కొరకు తల పగలగొట్టేంత గొప్పోడైతే వీళ్ళ నాయకుడిని మాటను నిలబెట్టడు కదా. ఎట్లా నిలబెడతాడండి? ఇతను చేసిన తప్పుకు రేపటి రోజున అసెంబ్లీ చర్చల్లో భాగంగా అక్కడ అసెంబ్లీ సమావేశాల్లో వీళ్ళ గురువుకి, వీళ్ళ నాయకుడికి తల దించే పని తీసుకొచ్చేస్తాడు. అది ఏ విధంగా అంటే, నువ్వు బాగా చెప్తున్నావయ్యా, నువ్వు ఉసిగాలి పంపించిన అంటే పలానా వ్యక్తికి నీ కార్యకర్త తల పలగొట్టుకొచ్చిండా, పగలగొట్టొచ్చినాడు, నువ్వు చెప్పడం మాకేంది, నోరు మూసుకొని కూర్చో అంటే నువ్వు చేసిన పనికి అతను తల దించుకోవాల్సింది వస్తుంది కదా. మనము మన నాయకుడి కొరకు చేస్తున్నామంటే ప్రజాసేవ చేసుకుందాం. మనకి మన ఇండ్ల పక్కన బీద పిల్లలు ఉంటే వాళ్ళ చదువుకి సహకారపడండి, ముసలి వాళ్ళకి అన్నం పెట్టండి, మీరు ప్రశాంతంగా ఉండండి, భార్య పిల్లల్ని చూసుకోండి. అంతేగాని మన నాయకులు ఎప్పుడు గొడవలు పడమని చెప్పరు. మనము గొడవలు పడినామనుకో, మనము ఏమన్నా ఇబ్బందులకు గురైతే ఎవ్వరు ఆదుకోరు. అట్లందుకే మీరు పెద్ద మనసు చేసుకొని నన్ను అర్థం చేసుకుంటారని భావించి ఈ మెసేజ్ మీకు అందిస్తున్నాను.